అందరికీ హృదయపూర్వక అభినందనలు. ఇక్కడ మనం స్లోగన్ చెప్తే ఢిల్లీ దాకా ఏర్పడేదాకా చక్కగా డ్రగ్స్ వద్దని దేశమంతా ఏర్పడేట్టు గట్టిగా స్లోగన్స్ ఇవ్వాలని మిత్రులందరినీ కోరుకుంటున్నా. ప్రతి స్లోగన్ అందరూ చెప్పాలి, చివరి దాకా చెప్పాలి, మొదటి నుండి చివరి దాకా చెప్పాలి. Okay, thank you.
చేస్తూ వస్తున్నాయి. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం అయితే దీనికోసం ఒక సపరేట్ ఈగల్ సెల్ అని ఒకటి పెట్టారు. దానికి ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లను ఇన్ఛార్జిగా పెట్టి దాని ఒక నెట్వర్క్ గా మొత్తం ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఉన్నారు. అంటే ఈ గంజాయి అనేది ఒకటి, లిక్కర్ కావచ్చు, ఏదైనా హెరాయిన్, చాలా వివిధ రూపాల్లో ఈ డ్రగ్స్ అని దొరుకుతూ ఉన్నాయి. దీనివల్ల బాబు వినమ్మా తమ్ముడు, అటెన్షన్ క్లియర్గా వినాలి. దీనివల్ల ఎంతో తెలివైన పిల్లలు కూడా, మంచి స్టూడెంట్స్ కావచ్చు, వేరే ఉద్యోగస్తులు ఎవరైనా కావచ్చు, ఎంతో తెలివితేటలు, వర్క్ స్కిల్స్ ఉన్న వాళ్ళు కూడా దీనికి బానిస అయిపోయి దాంట్లో వాళ్ళు ఫెయిల్యూర్ అయిపోతున్నారు. లాస్ట్కు ఏ లెవెల్ పోతుందంటే నేరాలు చేయడం, సూసైడ్లు చేసుకోవడం, అటువంటి పరిస్థితికి వెళ్ళిపోతున్నారు. దయచేసి దీనికి డ్రగ్స్కు అలవాటు కాకూడదు. ఎందుకంటే పేరెంట్స్ మన మీద ఎన్నో ఆశలు పెట్టుకొని మన భవిష్యత్తు కోసం వాళ్ళ వాళ్ళ యొక్క సుఖాన్ని దూరం చేసుకొని మన కోసం ఎంతో కష్టపడి పిల్లల్ని చదివించుకొని మంచి భవిష్యత్తుని ఇవ్వాలని చెప్పి ప్రతి తల్లిదండ్రులు కష్టపడి మనల్ని స్కూల్స్కి కాలేజీలు పంపిస్తుంటారు. దాన్ని ఆ క్రమంలో మనం డ్రగ్స్కి అలవాటు అయినామంటే వాళ్ళ యొక్క ఆశల్ని మనం నీరు గార్చిన వాళ్ళం అయిపోతాం. మన జీవితాన్ని మన భవిష్యత్తు కూడా అంధకారం చేసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎటువంటి పరిస్థితులు డ్రగ్స్కు గురి కావద్దండి. అటువంటి మీకు తెలిసి మీ ఇన్స్టిట్యూషన్స్లో కానీ మీ సరౌండ్ మీ ఇళ్ళ పరిసర ప్రాంతాల్లో కానీ మీకు ఎటువంటి సమాచారం ఉన్నా మాకు తెలియపరచవచ్చు. అదేవిధంగా ఉంది కదా మనకి one nine seven two one nine seven two అనేది toll number, toll free number. ఎవరైనా కాల్ చేసి పలానా చోట డ్రగ్స్ అమ్ముతున్నారని చెప్పొచ్చు. అది మీ పేర్లు ఇవన్నీ కూడా చాలా సీక్రెట్గా ఉంచుతారు. దయచేసి మీరందరూ కూడా డ్రగ్స్కు దూరం ఉండి మీకు తెలిసిన వాళ్ళకు డ్రగ్స్కు దూరం ఉండాలని చెప్పి వాళ్ళను మోటివేట్ చేసి అవేర్నెస్ వాళ్ళతో క్రియేట్ చేయాలని చెప్పి కోరుకుంటూ మీ భవిష్యత్తుకు మంచి మంచి భవిష్యత్తుకు ఈ డ్రగ్స్ను అవాయిడ్ చేస్తూ ముందుకు సాగాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ముఖ్య ఉద్దేశంతో ఒక ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇది ప్రపంచవ్యాప్తంగా ఏర్పాటు కాబడిన మరి వ్యతిరేక దినోత్సవం ఇది పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఈ జనవరి సారీ జూన్ ఇరవై ఆరు ఏదైతే ఉందో సిక్స్ బై ట్వంటీ సిక్స్ ఒక స్లోగన్ కింద తీసుకొచ్చి మరి మాదక ద్రవ్యాలు ఏదైతే ఉన్నాయో ఈ మాదక ద్రవ్యాలు ఉత్పత్తి కానీ రవాణా కానీ వాడకం అనేది జరగకుండా ఉండటం కోసం ఈ ప్రోగ్రామ్ని ప్రపంచవ్యాప్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు మనం వినుకొండ పట్టణ పరిధిలో ఈ కార్యక్రమాన్ని ఉవ్వెత్తున ఏర్పాటు చేయడం జరిగింది. మరి పాత రోజుల్లో మా చిన్నప్పుడు సిగరెట్ కాల్చడం అనేది చాలా పెద్ద నేరంగా పరిగణించేవాళ్ళు. ఆ స్థాయి నుంచి మనం చాలా చాలా ఎదిగిపోయాం. ఇవాళ మాదక ద్రవ్యాలు తీసుకోవడం అనేది చాలా సహజంగా అయిపోయింది. ఇవాళ ఎక్కడ చూసినా కానీ కాలేజీల్లో కానీ అట్లాగే స్కూల్స్లో కానీ ముఖ్యంగా అర్బన్ ఏరియాలో ఈ కల్చర్ అనేది చాలా విపరీతంగా వ్యాప్తి చెందింది. మరి దీనివల్ల అనేక జీవితాలు అటు కుటుంబ పరంగా కానీ ఇండివిజువల్ పర్సన్స్ పరంగా కానీ వాళ్ళ జీవితాలన్నీ మరి పాడవుతున్నాయి. ఇవాళ ప్రపంచాన్ని వణికిస్తున్న ఒక పెద్ద మహమ్మారి ఏదంటే ఈ డ్రగ్స్. ఒకవైపు మన క్యాన్సర్తో ఎలా పోరాడుతున్నామో అట్లాగే దీనికి కూడా మనం ఈజీగా అడిక్ట్ అవుతుంది జరుగుతుంది. కాబట్టి పిల్లలందరూ కూడా మరి దీనివల్ల జరిగే పరిణామాలన్నీ గుర్తుపెట్టుకుని అటు కుటుంబ వ్యవస్థ కానీ ఇండివిజువల్గా ఉన్న పిల్లలు కానీ స్కూల్స్ కానీ ఇవన్నీ ఏదైతే ఉందో దీని మీద ఎప్పుడో మనం సంవత్సరానికి ఒకసారి ఒక ర్యాలీ ప్రోగ్రాం లాంటిది కాకుండా నిత్యంగా ఈ కార్యక్రమం మీద ఒక అవగాహన ప్రోగ్రాంను ఏర్పాటు చేసి ఈ డ్రగ్స్ నుంచి మనం అందరం దూరంగా ఉండి మరి మనం మనం మన కుటుంబాన్ని మన సమాజాన్ని ఒక మంచి భావితరానికి మన దేశానికి ఆరోగ్యకరమైన వాతావరణం అందించే దిశగా ఈ కార్యక్రమం జరగాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని రూపొందించిన మన అర్బన్ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ కూడా పేరు పేరున విచ్చేసిన ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you one and all.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనందరం కూడా ఇక్కడ గ్యాదర్ అవడానికి కారణం ఏందో మీ అందరికీ తెలుసు. గ్యాదర్ అయిన వాళ్ళు కూడా అందరూ ఇటినాలు కానీ మీ అందరు మీరే మాట్లాడుకుంటా ఉన్నారు. మనం ఎందుకు వచ్చాము, ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటి అనేది మీరందరూ కూడా ముఖ్యంగా తెలుసుకోవాల్సి ఉంది. ఎందుకంటే ప్రజెంట్ యూత్ నే రమ్మని ఎందుకని తెలుసుకంటే ఇక్కడ నుంచే మన ఈ స్టేజ్ ఈ డ్రగ్స్ డ్రగ్స్ దానికి సంబంధించింది ఏదైనా సరే యూజ్ చేసేది కానీ త్వరగా మనం ఎడిట్ అయ్యేది కానీ దానికి సంబంధించినవి కూడా ఇక్కడ నుంచే ప్రారంభమైంది. కాబట్టి మీ నుంచే అందరు కూడా అవేర్నెస్ కావాలని చెప్పననేసి ఈ ఉద్దేశపూర్వకంగా అందరినీ కూడా రమ్మని చెప్పననేసి ఈ ర్యాలీ అనేది మన వినుకొండలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇందాక మన ప్రిన్సిపల్ గారు కానీ, సిఐ గారు కానీ, మన మున్సిపల్ కమిషనర్ గారు కానీ మీ అందరికీ చెప్పారు, మనం ఈ డ్రగ్స్ అనే దానికి ఎటువంటి దానికి ఎడిక్ట్ కాకుండా మనం దానికి సంబంధించిన దాంట్లో ఎక్కడైనా సరే ఏమైనా జరిగినా సరే కొన్ని కొన్ని చర్యలు అనేది తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి వాటికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీ అందరికీ తెలపడం జరిగింది. కాబట్టి మీ ఏరియాస్ లో కానీ ఎక్కడైనా సరే మీకు అనుమానంగా కనపడినా సరే ఏమైనా ఉన్నా సరే వాటిల్ని మీరు ముందస్తుగా ముందు ముందు పౌరుడిగా ఉండి మీరందరూ వీటన్నిటినీ కూడా ఆ సంబంధిత అధికారులకి తెలియజేస్తే మీ పేర్లు కానీ అవన్నీ కూడా గోప్యంగా ఉంటుందని చెప్పని కూడా ఇందాక ఆ టోల్ ఫ్రీ నెంబర్స్ తో వీటన్నిటితో చెప్పడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈ డ్రగ్స్ రహిత సమాజాన్ని మనందరం కూడా ముందుకి తీసుకెళ్లే విధంగా చూడాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ హాజరైన వాళ్ళని, మరి మీ చుట్టుపక్కల ప్రాంగ ప్రాంగణాల్లో జరిగేది ఏమైనా జరిగితే కనుక ఎక్కడైనా ఏమైనా ఉన్నా సరే వాటిని సమాచారం తెలియజేయవలసిందిగా మీ అందరికీ కోరుకుంటూ ఈ ర్యాలీ అయ్యేంత వరకు కూడా అందరూ కూడా మన అందరూ కూడా నిర్వహించుకొని ముందుకు రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. Thank you అండి. ఇక్కడ అందరూ హాజరైన వాళ్ళందరికీ కూడా అందరికీ నమస్కారాలు.
ఎక్కువగా స్టూడెంట్స్ని దీనికి ఎందుకు గ్యాదర్ చేసామంటే, ఈ డ్రగ్స్ అనేది స్టూడెంట్స్ దశ నుంచి అలవాటు అవుతుంది అనేది ప్రధానంగా ఉన్న ఉద్దేశం. స్టూడెంట్స్లో ముందు అవేర్నెస్ తీసుకురావాలి. మీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో మీకు తెలియాలి. ఈ డ్రగ్స్ అనేది చాలా ఈజీగా అందరికీ పాకేస్తుంది. ఎట్లా అంటే మీ ఫ్రెండ్స్, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇర్రెగ్యులర్గా ఉన్నారంటే మీరు అనుమానించాలి. వాళ్ళతో సహవాసం చేయడం కోసం మీరు వాళ్ళని ప్రత్యేకంగా పరిశీలించాలి. ఈరోజు చాక్లెట్స్లో కూడా డ్రగ్స్ మిళితం చేసి ఇస్తున్నారు. సో మీరు మీ ఫ్రెండ్స్ ఎంచుకునేటప్పుడు మంచి ఫ్రెండ్స్ని ఎంచుకోవాలి, ఇది ముఖ్యం. అట్లాగే మీకు అందరితోనూ పరిచయాలు ఉంటాయి. మీ ఇల్లు చుట్టుపక్కల, మీ ఇంట్లో, మీ ఫ్రెండ్ సర్కిల్లో, వీళ్ళందరిలోనూ ఎవరి దగ్గరైనా మీరు కొంచెం అనుమానం కలిగిన దాన్ని మీరు ఏమీ సంకోచించకుండా ఇది పోలీసుకు అందించాలి. ఎందుకంటే మీరు ఒకళ్ళని వదిలేస్తే అది మరొకళ్ళకి అందుతుంది, మరొకళ్ళకి వ్యాపిస్తుంది. స్టూడెంట్స్ అందరూ కూడా దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. మీరు డ్రగ్స్కు దూరంగా ఉండటమే కాకుండా మీ పరిసరాల్లో ఎవరైనా డ్రగ్స్ సేవిస్తున్నట్లయితే ఆ సమాచారాన్ని పోలీసుకు తెలియజేయాలి. ఎవరైనా డ్రగ్స్ విక్రయిస్తుంటే, ఇది ఎక్కువగా స్కూల్స్, కాలేజెస్లో ఎక్కువగా వ్యాప్తి చేస్తున్నారు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా అట్లాంటి అనుమానం ఉన్నట్లయితే మీ టీచర్స్కి, మీ సార్స్కి చెప్పినట్లయితే ఇట్లాంటి వాటికి మీరు, మీ ఫ్రెండ్స్, మీరు, మీ స్నేహితులు, ఇంకా మీ చుట్టుపక్కల వారు, మీ కుటుంబ సభ్యులు ఎవరు గురి కాకుండా డ్రగ్స్ రహిత సమాజాన్ని మీరు తీసుకురావాలంటే ఖచ్చితంగా స్టూడెంట్సే వర్క్ చేయాలి. ఇంకొకరికి ఎవరికి తెలియదండి, ఎందుకంటే ఇది ఎక్కువగా ఉన్నది స్టూడెంట్స్లోనే. అంటే స్టూడెంట్స్ అంటే వినుకొండలో అని కాదు, సహజంగా ఇది అలవాటు చేస్తున్నది చిన్నపిల్లలు అప్పటి నుంచి. సో దానికి దూరంగా ఉండాలి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు మినిమం చాక్లెట్ ఇచ్చినా సరే తీసుకోకూడదు. దాంట్లో అనుమానించాలి, దీంట్లో ఏమైనా డ్రగ్ ఉందేమో అని. ఆ పరిస్థితికి వచ్చింది సమాజం. Be careful. Thank you.